మేము బాడీ ఇప్పిస్తాం, మీకేం ప్రాబ్లం లేదు అని చెప్పారు. అయితే 10 గంటలకు హాస్పిటల్ ఓపెన్ అవుతుంది. హాస్పిటల్కి ఓపెన్ అయితే కాసేపు ఆగండి కాసేపు ఆగండి అని ఆలస్యం చేశారు. మళ్ళీ పోలీస్ స్టేషన్కి, మళ్ళీ హాస్పిటల్కి, మళ్ళీ పోలీస్ స్టేషన్కి 4 రౌండ్లు అటు ఇటు తిరిగారు సాయంకాలం వరకు. పోలీసులు ఇచ్చే రిప్లై, చివరికి ఇచ్చిన రిప్లై ఏంటంటే, మేము బాడీ ఇచ్చామనుకోండి అక్కడ శాంతి భద్రతల సమస్య రాదని గ్యారంటీ ఏంటి అన్నారు. రాదండి, మేము ప్రశాంతంగా, మేము బంధువులుగా, ఆయన సోదరులుగా మేము పీస్ఫుల్గా చేసుకుంటాం అన్నారు. అక్కడ పోలీస్ అధికారులకి మీరు తెలియజేసి వచ్చారా అని అన్నారు. తెలియజేశామన్నారు. తెలియజేసినట్టుగా ఆధారం ఉందా అన్నారు. వీళ్ళు తెలివిగా ఏంటంటే వాళ్ళ బ్రదర్స్ కొద్దిగా చాలా అవగాహన పరులు కనుక షిప్ యార్డ్లో అట్లేదో పబ్లిక్ సెక్టార్లో పనిచేసిన చైర్మన్గాను ఉప చైర్మన్గాను పనిచేశారు కనుక ఆయన ముందే హైకోర్టు ఆర్డర్ కాపీ తీసుకొని కోటబొమ్మాళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అది ఇచ్చి అందించి రిసీవ్డ్ కాపీ తీసుకొని వెళ్ళారు. ఆ రిసీవ్డ్ సంతకం ఎక్నాలజ్మెంట్ చూపెట్టిన తర్వాత మళ్ళీ పావుగంట సేపు మాట్లాడుకొని, అసలు ఆయన మీ బ్రదర్ అని మనకి ఎలా గ్యారంటీ అన్నారు. మా బ్రదర్ ఏనండి, పేపర్లు న్యూస్ పేపర్లని ఇంగ్లీష్ పేపర్లు కూడా చూపెట్టారు.